ఖచ్చితంగా దేవుని యొక్క బాటలో నడుస్తారు. ఆయన చూసిన చూపుకి అర్థం ఏంటి? చాలా అర్థాలు ఉన్నాయి. కానీ ఏ రోజు కూడా మా తాతగారు ఒకరు సొమ్ము తిన్నది లేదు, ఒకరిని అవమానించింది లేదు, అందరితో కూడా ప్రేమగా ఉన్నారు. కాబట్టి మా నాన్న ఆ వాక్యం రాయించినప్పుడు ఇప్పటికీ మా నాన్న ప్రతిరోజు చెప్తారు, ఆ వాక్యం రాయించేటప్పుడు ఆయన ఇట్లా చేశారు, దానికి నేను సమాధానం చెప్పాను. నీతిమంతులు అంటే ఏంటి? మేము ఒకరి దగ్గర దోచుకోవాలి, మేము ఒకరికి పంచిపెట్టామే కానీ, మా నాయనమ్మ కానీ మేము కానీ ఒకరికి పెట్టిన వారమే కానీ ఒకరి దగ్గర తీసుకున్న వాళ్ళం కాదు అని స్పష్టంగా చెప్పేవారు. మా తాతగారు పాటలు పాడేవారని మరి ఇవన్నీ చెప్తూ ఉండేవారు. మా జీవులమ్మ కూడా, జీవులమ్మ కూడా పాటలు పాడేదని మా నాయనమ్మ ఎప్పుడూ చెప్తూ ఉండేది, మా అత్త నన్ను చాలా బాగా చూసిద్ది, చాలా బాగా చూసిద్ది అని. మరి అంత ప్రేమ కలిగినటువంటి కుటుంబంలోకి దేవుడు మమ్మల్ని ఇలా వాక్య పరిచర్యలోకి వాడుకొనుటకు ఎన్నుకున్నందుకై దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి మన వినికిడిలో ఆశీర్వదించును గాక.